కాంగ్రెస్ పార్టీలో చేరిన తొమ్మిది మంది జలాల్పూర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారికి పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు మండల అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్. కొల్చారం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో జలాల్పూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. నర్సాపూర్ క్యాంపు కార్యాలయంలో మండల నాయకులు మల్లేశం గౌడ్, దేవన్న గారి శేఖర్, మధుసూదన్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, గోవర్ధన్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో జలాల్పూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కౌడిపల్లి డివిజన్ ఆత్మ కమిటీ మాజీ డైరెక్టర్ చిన్నరాయన్న, ఎం జలాల్పూర్ గ్రామ శాఖ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ఉప సర్పంచ్ దాసురాములు, ఊరచెరువు ఆయకట్టు మాజీ చైర్మన్ నాయని వెంకట నరసింహులు, మాజీ ward member Koppula Vittal, B R S party senior నాయకులు దేవిసింగ్ నాయక్, శంకర్ నాయక్, సుమన్ నాయక్ తదితరులున్నారు.
ఈరోజు కొల్చారం మండలం ఎన్ జలాల్పూర్ గ్రామానికి సంబంధించిన నైన్ జలాల్పూర్ గ్రామానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, మాజీ ఆత్మ కమిటీ డైరెక్టర్ చిన్నరాయన్న, గ్రామశాఖ అధ్యక్షులు మరియు మాజీ ఉప సర్పంచ్ దాసరాములు మరియు సీనియర్ నాయకులు ఊరచెరువు మాజీ చైర్మన్ వెంకట్ నరసింహులు, వార్డు మెంబర్లు, సీనియర్ నాయకులు అందరూ కలిసి ఈరోజు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరియు మన ప్రియతమ నాయకులు టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజిరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతూ రాబోయే రోజుల్లో అందరం కూడా కలిసికట్టుగా రేపు జరిగే ఎంపీ పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మంచి మెజార్టీ తీసుకురావాల్సిందిగా వారికి నేను విజ్ఞప్తి చేస్తూ అందరం కూడా కాంగ్రెస్ పార్టీ ఎదుగుదల కృషి చేసి కాంగ్రెస్ పార్టీ మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఎల్లప్పుడూ కాంగ్రెస్ పార్టీ అండదండలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి welcome చెప్పడం జరుగుతుంది. జై కాంగ్రెస్! రాజిరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్.
మామ.